TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద చిరంజీవి యువత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, ఎంపీ గంటి హరీష్ మాధుర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిరంజీవి నటుడిగానే కాకుండా సేవా తత్పరునిగా కూడా ఉన్నత శిఖరాన్ని అధిరోహించారని కొనియాడారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం అనేది చిరంజీవిని చూసి నేర్చుకోవాలని పేర్కొన్నారు. జన్మదినం సందర్భంగా మెగాస్టార్కు శుభాకాంక్షలు తెలిపారు. తమ అభిమాన నేత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా వారోత్సవాలు నిర్వహించిన చిరంజీవి యువత రాష్ట్ర కార్యదర్శి, చిరంజీవి ఫ్యాన్స్ పట్టణ అధ్యక్షుడు నల్లా చిట్టిబాబు, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కోనసీమ అధ్యక్షుడు నల్లా నాయుడు తదితరులను అభినందించారు. అనంతరం అభిమానుల సమక్షంలో కేకు కోసి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా నిరుపేదలకు వస్త్రదానం మరియు అన్నదానం కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన, tdp, bjp, కాంగ్రెస్ శ్రేణులు, పట్టణ ప్రముఖులు, మెగా హీరోల అభిమాన సంఘం అధ్యక్షులు, అధిక సంఖ్యలో చిరు అభిమానులు పాల్గొన్నారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.